నమస్తే మాస్టర్స్, నా పేరు మల్లేశ్వరి, మా సత్రపల్లి. 2020 కరోనా టైంలో మా వారు చనిపోయారు. నేను చనిపోదామని బయలుదేరాను. భీమినేని వంశీకరణ్ సద్గురు మూమెంట్ వంశీ సార్ ఫోన్ చేశాను. సార్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మేమున్నాము. సార్ ఫోన్ చేసి సార్ గైడెన్స్ తీసుకొని సార్ ఒక గ్రూపులో జాయిన్ చేసి కళల గ్రూపులో నన్ను నెంబర్ చేసి నాకు గ్రూపునిచ్చి మణిమాల మేడం ద్వారా నేను చాలా రికవర్ అయ్యాను. కాలభైరవ టీం ద్వారా నేను చాలా చాలా రికవర్ అయ్యాను. ఇప్పటికీ నేను ఇలా ఉన్నానంటే కారణం వంశీ సారే. ఆయనకి కోటాను కోట్ల కృతజ్ఞతలు. ఇంకా అదే పనిగా మేము ధ్యానము, ధ్యాన ప్రచారం, పిరమిడ్ నిర్మాణం, శాకాహార జగత్ ఇవన్నీ సార్ గైడెన్స్ తోటి ఆయన ఆధ్వర్యంలో చేస్తున్నాము. భూపతి రాజు గారు, వెంకట గారు వీళ్ళ సలహాలతో కూడా మేము ముందుకు వెళ్తున్నాము. కూకట్పల్లి లక్ష్మి గారు వీళ్ళందరి సలహాలతోటి, వంశీ సార్ సలహాలతోటి మేమందరం ముందుకు వెళ్ళిపోతున్నాము. So thank you sir, thank you very much sir.